Welcome to Manrobo. ధర్మ సంస్థాపన కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలను ధరించిన సంగతి విదితమే. తన భక్తుల కోసం విష్ణువు దాల్చిన అవతారాల్లో హయగ్రీవ అవతారం ఒకటి. ఆగస్టు 9వ తేదీ శనివారం హయగ్రీవ జయంతి సందర్భంగా హయగ్రీవ అవతార విశేషాలు మ్యాన్రోబో ప్రేక్షకుల కోసం.
నమస్కారం అందరికీ. హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి శుభాభినందనలతో శ్రావణ శోభల శుభస్కరం కావాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు. ఈ సృష్టిలో తోబుట్టువుల ప్రేమానుబంధాలు చాలా ప్రత్యేకమైనవి. ఆప్యాయత, ఆత్మీయత, ప్రేమానురాగాల మధ్య రాఖీ పౌర్ణమి జరుపుకోవడం చాలా విశేషం. అన్నా చెల్లెళ్ళు కానీ, అక్కా తమ్ముళ్ళు కానీ వాళ్ళందరూ వారి యొక్క ఆప్యాయనురాగాల్ని పంచుకుంటూ హృదయపూర్వకంగా ఒకరికొకరై ఆ రక్షగా ఉండేటువంటి ఈ శుభస్కరమైనటువంటిది. ఈరోజు చాలా విశిష్టంగా జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారాం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అంటూ ఆ హయగ్రీవుడు ఏదైతే ధర్మరక్షణకి, జ్ఞాన శ్రేయస్కరానికి విశిష్టమైనటువంటి హయగ్రీవుడున్నాడు, ఆయన జయంతిగా సమస్త విద్యలకు మూలమైనటువంటి ఆ జ్ఞానరూపం ఆ లక్ష్మీ హయగ్రీవ స్వామిగా శ్రావణ పౌర్ణమి నాడు వెలిసినట్టుగా విశిష్టమైనటువంటి కావ్యోక్తి. కనుక ఈ శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జన్మదినం అని అనుకునే కంట దాంట్లో విశిష్ట ధర్మరక్షణ కోసం రాక్షసుల చేత దొంగిలించబడినట్టు వేదాలని హయగ్రీవ రూపంలో వాటిని తిరిగి బ్రహ్మకు చేర్చినటువంటి ఆ వేదమూర్తి జ్ఞానమూర్తి శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి అన్నది విశిష్టత. అలా మనం ఆ జ్ఞానస్వరూపుణ్ణి తలుచుకుంటూనే శ్రీ లలిత పరాభట్టారిక ఆ జగదంబ జగదీశ్వరిని తలుచుకోవడానికి సహస్రనామాలు చదువుకుంటూ హయగ్రీవుని తలుచుకుంటూ మనకి విశిష్టంగా ఈ పున్నమి యొక్క ఆ పూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి దైవానుగ్రహం, అలాగే గ్రహస్థితి అనుకూలత అన్నీ సిద్ధిస్తాయని చెప్పడం మనకి బ్రహ్మాండ పురాణంలో ఉంటుంది. ఆ బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి ఉత్తరాఖండమైనటువంటి శ్రీ హయగ్రీవ అగస్త్య సంవాదం ఏదైతే ఉందో ఆ హయగ్రీవ సంవాదంలో ఉన్నటువంటి ఆ మహర్షి విశిష్టంగా చెప్పినటువంటి కీలకమైనటువంటి ఆ పరమేశ్వరి రహస్యాలు, అత్యంత రహస్యాలే లలితా సహస్రాల్లో ఉంటాయి. కనుక అటువంటి లలితా సహస్రం యొక్క పారాయణే చాలా, ఎందుకంటే ఆవిడ శ్రీచక్రపుర నివాసిని అయినటువంటిది. అలాగే శ్రీ విద్య రహస్యాలు ఏదైతే ఉన్నాయో అదే కాకుండా ఆత్మవిద్య అనుగ్రహం, అలాగే మనలో ఉన్నటువంటి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అన్నట్టుగా మనలో ఉన్నటువంటి ఆ శక్తి స్థానాలైనటువంటి ఆ కుండలిని శక్తిని కూడా ప్రేరేపించి జ్ఞాన మార్గంలో జనజీవనాన్ని నడిపించడం, జాతి శ్రేయస్కరానికి ముందు బాట వేయించడం, ఇదంతా కూడా హయగ్రీవ స్వామి వారి యొక్క ధర్మరక్షణలో ఉంటుంది కనుక లోకక్షేమం కోసం, లోక కళ్యాణం కోసం హయగ్రీవ ఆరాధన అత్యంత విశిష్టంగా మనకు జరుపుకునేటువంటిది ఈ శ్రావణ పూర్ణిమ ఏదైతే ఉందో అది హయగ్రీవ జయంతిగాను, జంధ్యాల పూర్ణిమ, ఎందుకంటే గాయత్రి శక్తి ఉన్నటువంటి విశిష్టత ఏదైతే ఉందో అది ధియోయోన ప్రచోదయాత్ అంటూ ఆ మహామంత్ర రాజమైనటువంటి గాయత్రి మంత్రాన్ని ఏదైతే ఓంకారం, ప్రణవం ఈ రెండిటి యొక్క సంయుక్త దీంతో జీవనశక్తి, జ్ఞానశక్తి ఈ రెండిటి యొక్క విశిష్టతోటి మన మనో దౌర్బల్యాల్ని పోగొట్టి మనోధైర్యాన్ని, స్థైర్యాన్ని పెంచేటువంటి ఆత్మవిజ్ఞ జ్ఞానం కోసం మనం ఈరోజు హయగ్రీవుణ్ణి, అటు గాయత్రి విశిష్టతను చదువుకుంటూ మనలో ఉన్నటువంటి విద్యా సద్బుద్ధి జ్ఞాన విజయాలతోటి, వినయ వివేకాలతోటి మనం విజయాల్ని, సర్వమంగళకరమైనటువంటి ఆ సకలాభీష్టకరమైనటువంటి ఆ మహాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు అన్నది చెప్పచ్చు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతి అంటూ ఆ సర్వ విద్యా జ్ఞానాల్ని అనుగ్రహించేటువంటి ఆ దైవానికి మనకి గాయత్రి మంత్ర విశిష్టతని, విద్యా బుద్ధి సిద్ధిని అందించేటువంటి ఆ దేవీ కృపని అందుకోవడం కోసం ఈ విశిష్టమైనటువంటిది కనుకనే పిల్లలకు ఎప్పటికీ కూడా సరస్వతి శ్లోకం, హయగ్రీవ శ్లోకం, ముఖ్యంగా ఈ మంగళకరమైనటువంటి ఈ విశిష్టతను చెప్తూనే మనకి రాఖీ పూర్ణిమగా ఈ అనుబంధాలకి, అనురాగాలకి ఒక విశిష్ట సంస్కృతి శ్రేయంగా, సంప్రదాయంగా, మన సంస్కారహితంగా ఉన్నటువంటిది కనుక రక్షాబంధంలో ఒక రమణీయత ఉంది. నిండు పున్నం వేళ ఆ పరిపూర్ణమైనటువంటి ఆ వెన్నెల కురిసేటువంటిది, అది మనోకాంతుల ఆ వెన్నెల శ్రావణ పూర్ణిమ నాడు ఈ అనుబంధాల యొక్క బంధనంలో రక్షాబంధనంగా రక్ష రక్ష, అది మన సంస్కృతి ధర్మ రక్షణ, దక్షత బాసటల ఆ అనుబంధ రక్షణ, ఈ అన్నిట్లో కూడా మనకి ఆ మంగళకరమైనటువంటి మధురమైనటువంటి ఆ అనురాగ ఆప్యాయతల యొక్క మంగళ రక్షాబంధనం, అది వ్రతోత్సవ చాలా ఉత్తమం అని చెప్పడం ఆ వ్రతోత్సవ చంద్రిక గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. కనుక రక్షికా పున్నమి అనొచ్చు దీన్ని. శ్రావణ పౌర్ణమి, రక్షికా పౌర్ణమి, జంజాల పౌర్ణమి, ఈ విశిష్టత ఇంత ఉండడమే ధర్మబద్ధమైనటువంటి ఒక వేడుకగా ఒక విశిష్టమని మనకి జగద్గురు శ్రీకృష్ణుడు కూడా సూచించినట్టు మనకి మహాభారతంలో చెప్తుంది. కనుక అటువంటి భవిష్యోత్తర పురాణంలో కూడా దానశీలుడైన బలిచక్రవర్తికి శ్రీ మహావిష్ణువు తన శక్తిని ఓ కంకణంలోని నిక్షిప్తం చేయడం, ఆ కంకణమే రక్షగా అందించడం చాలా విశిష్టంగా ఉంటుందని విష్ణు పురాణం విశ చేస్తుంది. అటువంటి రాక అంటే నిండుదనం, పున్నమి అనే అర్థాలు ఉన్నాయి. రాకాచంద్రుడు అనడం ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం కనుక పున్నమి చంద్రుడు, ఈ పున్నమి నాడు ధరించే రక్ష రాఖీగా స్థిరపడింది. రాకాచంద్రుడు, రాకా పున్నమి యొక్క రక్ష, ఆ దక్షత అదే రక్షా పూర్ణిమ, అదే రాఖీ పూర్ణిమ అన్నది ధర్మసింధు చెప్పినటువంటి విశిష్టత. కనుక మనకి చాలా విశిష్టంగా రాజుల కాలం నుంచైనా తరతరాలుగా ఒక విశిష్టత. అంతేకాకుండా పురుషోత్తమ చక్రవర్తికి రాఖీ కట్టిన అలెగ్జాండర్ ప్రేయస్ రుక్సానా ఎంత ప్రాణభిక్ష అడిగితే ఆ రోజు మనం, ఎందుకంటే హైందవ ధర్మంలో ఉన్న విశిష్టత అది శరణార్థికి రక్షణ కల్పించడం. అందుకని అలెగ్జాండర్ వాడు చివరికి ఏమీ పట్టుకోపోలేడు అని ఖాళీ చేతులతో వెళ్ళేటువంటి ఒక జ్ఞానబోధ వచ్చింది అంటే మన సంస్కృతి సంప్రదాయాల్లో. ఛత్రపతి శివాజీ ఏటా పూర్ణిమ నాడు తుల్జాభవాని సమీక్షంలో రక్షాబంధనం చేసుకోవడం, ఆ ధర్మ నిబద్ధతకి పునరంకితం అవ్వడం, ఇవన్నీ మనకి చరిత్ర చెప్పేటువంటి అలాంటి అసలైన విషయాల్ని ఆ చరిత్ర మనం చదవడానికి భావితరాలకు అందించకపోతే ఒక శివాజీ, ఒక ప్రతాప్, రాణా ప్రతాప్ ఇలాంటి వాళ్ళ యొక్క విశేషత మనకు తెలియదు. ఒక పురుషోత్తముడు, ఆయన యొక్క చరిత్ర మనం ఎక్కువ చదివించేలా చేయాలి. కనుక అటువంటి విశిష్టమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలని మనం అందించడానికి లోకమాన్య తిలక్ పూనుకోవడం వల్లనే మనం అందరినీ కలిసేటువంటి పర్వాలు పండుగలు కావాలని హైందవ ధర్మ సంస్కృతి సంస్కారం అది. అటువంటి ఆ సంస్కారాన్ని జాతి శ్రేయం విశ్వశ్రేయంగా అందించడమే చేశారు. విశ్వకవి రవీంద్రుడు కూడా ఈ విషయాన్ని వక్కాణించారు. కనుక రక్షాబంధనంలో ఉన్నటువంటి ఆ విశిష్టత, రక్షాబంధన ఉత్సవం ఒక పర్వంగా జాతీయత సమగ్రత సామరస్యం వేడుకగా ఉంటుంది. ఒక గణపతి నవరాత్రులైనా, దేవీ నవరాత్రులైనా, ఈ శ్రావణ పౌర్ణమి హేళైనా, ఇవన్నీ కూడా ఈ శ్రావణ మాసంలో ఉన్నటువంటి పుణ్యం విశేషాన్ని సంతృప్తిగా, సంతోషంగా, సంపూర్ణంగా మన యొక్క జాతి శ్రేయస్సుని, జ్ఞానాన్ని పరిరక్షించడం కోసమే ఈ రక్షాబంధనం అనుకుంటూ మరొకసారి మళ్ళీ అందరూ కూడా దీక్షాబద్ధులమై ధర్మ సంస్కృతికి అవినీతిని అంతమొందించేందుకు మనలో బాగా పాతుకుపోయినటువంటి ఈ సంకులాలు సతమతాలని దూరం చేసి పరిపూర్ణంగా అందరిలో ఆ శ్రావణ పౌర్ణమి వెలుగులతోటి అందరూ శుభస్కరంగా, శ్రేయస్కరంగా, మంగళకరంగా కలిసి ముందుకు సాగాలనేటువంటి ఒక విశిష్ట వేదికకి అందరికీ మరొకసారి శుభాకాంక్ష తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.